ఆంధ్రప్రదేశ్ అడ్వకేట్ జనరల్గా పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు టీడీపీ గవర్నమెంట్లోనే ఉన్న దమ్మాలపాటి శ్రీనివాస్ని ఇప్పుడు కూడా నియమించిన తర్వాత next additional advocate general post కోసం తెలుగుదేశం పార్టీ నుంచే బాగా అంటే వాళ్ళలో ఫుల్ కాంపిటీషన్ ఉండే, ఆ కాంపిటీషన్ నుంచి ఎందుకురా బాబు అని చంద్రబాబు నాయుడు గారు అయితే ఎవరిని నియమించకుండా ఉందాం అనుకున్నారు. అయితే నారా లోకేష్ దగ్గర నుంచి ఒక టీడీపీ సీనియర్ న్యాయవాదికి మాటిచ్చి లోకేష్ ఆయనకు నియమిస్తామని చెప్పి మాట ఇచ్చిన తర్వాత చంద్రబాబు గారు కూడా ఓకే చెప్పారట. బట్ పవన్ కళ్యాణ్ గారు అయితే ఎట్టి పరిస్థితుల్లో అయినా అడిషనల్ అడ్వకేట్ జనరల్ జనసేనకే ఇవ్వాలి, అది కూటమి ధర్మంగా అని చెప్పి రెండు సార్లు బట్టి మూడు సార్లు మాకు కావాలని అడిగినారట. సో మరి ఇక తప్పదు కదా, జనసేన పార్టీ న్యాయవాదికే అడిషనల్ అడ్వకేట్ జనరల్ పోస్ట్ ఇస్తూ తాజాగా ఉత్తర్వులు వచ్చాయి. అయితే ఇక్కడ ఇంట్రెస్టింగ్ ఏంటి అంటే ఈయన జనసేన పార్టీ ఆవిర్భావం నుంచి వాళ్ళ లీగల్ సెల్కి పనిచేస్తూ ఉన్నారు. బట్ చంద్రబాబు గవర్నమెంట్లో రెండు వేల పదహారు నుంచి పంతొమ్మిది వరకు ప్రభుత్వ న్యాయవాదిగా కూడా పనిచేశారు. మైట్ బీ ఫస్ట్ నుంచి కానీ చంద్రబాబు పవన్ కళ్యాణ్ ఇద్దరికి అండర్స్టాండింగ్ ఉంది అనేది ఓపెన్ సీక్రెటే కదా. జనసేన లీగల్ సెల్కి పనిచేస్తూనే పదహారు నుంచి పంతొమ్మిది వరకు ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వ న్యాయవాదిగా కూడా పనిచేశారు. సాంబశివ ప్రతాప్ పశ్చిమ గోదావరి జిల్లా పాలకొల్లు కాన్స్టిట్యున్సీకి సంబంధించినటువంటి వ్యక్తి, నలభై సంవత్సరాల నుంచి న్యాయవాదిగా ప్రాక్టీస్ చేస్తూ ఉన్నారు సాంబశివ ప్రసాద్ అని జనసేన పార్టీ న్యాయవాది. సో తనను అడిషనల్ అడ్వకేట్ జనరల్గా నియమించారు. అలా నియమించగానే తాను కూడా పవన్ కళ్యాణ్ గారికి కృతజ్ఞతలు అయితే తెలియజేశారు. సో అడ్వకేట్ జనరల్ టీడీపీ న్యాయవాదికి ఇస్తే అడిషనల్ అడ్వకేట్ జనరల్ జనసేన న్యాయవాదికి అయితే అలొకేట్ చేశారు ఆ పోస్ట్.